మహిళలను ఆర్థికంగా కోటీశ్వర్లను చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, అందుకు అనుగుణంగా కేంద్ర మహిళా శక్తి పేరుతో మహిళలకు మినీ ఇండస్ట్రీస్ మొదలు పెట్టబోతున్నట్లు మంత్రి sridhar babu స్పష్టం చేశారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో స్వదేశీ మేళా రెండు వేల ఇరవై నాలుగు పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు జరగనున్న ఈ స్వదేశీ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రపంచానికి దేశీ ఉత్పత్తులను పరిచయం చేయాలనే లక్ష్యంతో మహాత్మా గాంధీ స్వదేశీ అనే పదాన్ని మొదలుపెట్టారని మంత్రి sridhar babu గుర్తు చేశారు. స్వదేశీ మేళాను తన బాధ్యతగా ప్రోత్సహిస్తానని తెలిపారు.
రేపు మహిళలకు సంబంధించి ఆర్థికంగా వారిని లక్షాధికారులను, కోటీశ్వరులను చేయాలి. ఏ విధంగా చేయాలో ఒక మెట్టు సూక్ష్మ స్థాయి పరిశ్రమలను ఏర్పరచుకోవటానికి ఈరోజు మనము పెద్ద ఎత్తున సశక్తి మహిళా గ్రూపులకు సంబంధించి బ్యాంక్ లింకేజెస్ కార్యక్రమం రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై వేల కోట్లను ఈరోజు ఈ మహిళా గ్రూపులకు సంబంధించి వారందరినీ కూడా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనే ఒక కార్యాచరణలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నాం. స్వదేశీ అనే పదానికి సంబంధించి ఆ రోజు మహాత్మా గాంధీ గారు మొదలుపెట్టిన ఈ విప్లవం ఈరోజు మరొక్కసారి పెద్ద పెట్టిన మన వాళ్ళు తయారు చేసే ఉత్పత్తులను మనం ప్రోత్సాహం చేయాలని, ఉత్పత్తి చేసిన వస్తువులను ఈ సప్లై చైన్ కు సంబంధించిన లాస్ట్ మైల్ ఇవ్వాలని ఇంతకుముందు ఇంద్రసేన్ రెడ్డి గారు చెప్పిన సారాంశాన్ని మా ప్రొఫెసర్ గారు అనేక విషయాలు చెప్పారు. ఆ సారాంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఏ విధంగా కల్పిద్దాం, మీరు మేము ప్రభుత్వ పరంగా ఉన్న యంత్రాంగాన్ని ఏ విధంగా కల్పిద్దాం, మీ ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మా సహకారం ఉంటుందని తెలియజేయడానికి నేను రావటం జరిగింది.